నమస్తే, welcome to Prime Health. నేను యమున. ఇక మెంటల్ హెల్త్ సమస్యలు ఉన్న ప్రెగ్నెంట్ మహిళలు ఎవరిని సంప్రదించాలి, ఏ సమయంలో కౌన్సిలింగ్ అవసరము, ఎలాంటి ఆ, మందులు ఆ, కడుపుతో ఉన్నప్పుడు వాడితే ప్రమాదము, ఇలాంటివన్నీ కూడా తెలుసుకోవడానికి, మనకి వివరించడానికి డాక్టర్ సంజీవిని, కన్సల్టెంట్ సైకియాట్రిస్ట్ గారు మనతో పాటు ఉన్నారు. మీకు కూడా ఏమైనా అనుమానాలు ఉంటే కనుక వీటిపై స్క్రీన్పై కనిపిస్తున్న నెంబర్స్కి కాల్ చేసి డాక్టర్ గారిని అడగవచ్చు. రైట్, హలో డాక్టర్ గారు.
హలో అండి.
రైట్ డాక్టర్ గారు, ముందుగా ఈ మందుల ప్రభావాలు బిడ్డపై ఉంటాయా లేదా? ఎందుకంటే చాలామంది ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు, అంటే ఒకప్పుడు తెలియదు కానీ ఇప్పుడైతే మస్ట్ అండ్ should ప్రతి ఒక్కరూ చెకప్స్ తర్వాత టాబ్లెట్స్ ఎక్కువగా వాడుతున్నారు కాబట్టి ఆ, ఈ అంటే ఇలాంటి టాబ్లెట్స్ కానీ ఎక్కువ మందులు వాడటం వలన కానీ ఏమైనా సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయా? అవి బిడ్డలపై ఎలా ఉండొచ్చు?
ఆహ్, అంటే ప్రెగ్నెన్సీ టైమ్‌లో ఏదైనా సైకియాట్రిక్ ఇష్యూ వచ్చినప్పుడు మెడిసిన్స్ యూజ్ చేయాలా? చేయొద్దా? అని చాలా మంది క్వెషన్ మార్క్‌తో ఉంటారు. వాటి వల్ల ఏదైనా నెగెటివ్ సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయా? ఆహ్, పుట్టబోయే పిల్లలు సరిగ్గా పుడతారా లేదా? అన్నట్టు. ఆహ్, కాకపోతే ప్రెగ్నెన్సీలో ఉన్నప్పుడు ఏదైనా సైకియాట్రిక్ ఇష్యూ వస్తే డాక్టర్ ప్రాపర్‌గా అసెస్ చేసి నాన్ టెరటోజెనిక్ డ్రగ్స్ అడ్వైస్ చేస్తారు. అది కూడా లో డోస్‌లో. సో, ప్రెగ్నెన్సీ టైమ్‌లో సైకియాట్రిక్ ఇష్యూస్ వచ్చినప్పుడు డాక్టర్‌ని కన్సల్ట్ అవ్వచ్చు. మెడిసిన్స్ కూడా యూజ్ చేయొచ్చు.
ఈ మెంటల్ హెల్త్ సమస్యలున్న ప్రెగ్నెంట్ మహిళలు ఎవరిని సంప్రదించాలంటారు?
యూజువల్లీ చాలా మందికి అర్థం కాదు ఎవరిని కన్సల్ట్ అవ్వాలో. So, mostly they will go to gynecologist. So, most of the time the gynecologist will refer them to a psychiatrist. At least tell them go and meet some doctor in government hospital. ఎందుకంటే చాలా మంది అఫోర్డబుల్ కూడా ఉండరు. ఇంకా కొందరు ఎక్కడ ఉంటారో తెలియక. So, most of the time the gynecologist will refer the person with mental health issues to a psychiatrist.
Doctor గారు, ఈ పోస్ట్ పార్టమ్ డిప్రెషన్ అంటే ఏంటి?
ఆహ్, postpartum depression like partum postpartum period అనేటిది ఆఫ్టర్ డెలివరీ. పాప పుట్టిన తర్వాత ఉన్న పీరియడ్‌ని up to forty two days వరకు దాన్ని పోస్ట్ పార్టమ్ పీరియడ్ అంటారు. సో, ఆ టైంలో ఏదన్నా సైకియాట్రిక్ ఇష్యూ వస్తే అప్పుడు లైక్ ఫర్ ఎగ్జాంపుల్ డిప్రెషన్ వస్తే పోస్ట్ పార్టమ్ డిప్రెషన్ అంటాం. డిప్రెషన్‌లో ఉండే లక్షణాలు ఏంటి? లో మూడ్ ఉండడం, ఆహ్, ఏదో తెలియని బాధ పడుతున్నట్టు మనకు కనిపిస్తది. చాలా మూడీగా ఉంటారు. ఎవరితోని మాట్లాడరు, సైలెంట్ అయిపోతారు, ఎవరితోని కలవరు, ఈవెన్ సెల్ఫ్ కేర్ తగ్గుతది. అట్ the same time పిల్లల్ని ఆహ్, పుట్టిన పిల్లల్ని కూడా పట్టించుకోరు, పాలివ్వరు, వాళ్ళ కేర్ తీసుకోరు. ఇంకా to the extreme suicide attempt చేయడము, లేకపోతే నాకు చనిపోవాలన్న ఆలోచనలు వస్తున్నాయని ఎక్స్‌ప్రెస్ చేయడము. So, this is depression. When it happens in the postpartum period, that is after delivery up to forty two days, then that is called as postpartum depression.
Right doctor గారు, కొందరికి ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు కొద్దిగా ఏదైనా గొడవల వల్ల డిప్రెషన్ ఉన్నా, ఆందోళన ఉన్నా అది డెలివరీ తర్వాత ఇంకా పెరిగే అవకాశం ఉంటుందా?
యాహ్! Because ప్రెగ్నెన్సీ అనేటిది న్యాచురల్ ఫేజ్ ఆఫ్ లైఫ్. కానీ ప్రెగ్నెన్సీలో ఉన్నప్పుడు women are more prone for physical health stress and the mental health stress also. So, stress double అవుతది కాబట్టి during the pregnancy mental health issues ఉండి డాక్టర్‌ని కన్సల్ట్ అవ్వక, ప్రాపర్ ట్రీట్మెంట్ ఆర్ థెరపీ తీసుకున్నప్పుడు ఆఫ్టర్ డెలివరీ ఆ స్ట్రెస్ వల్ల అది ఇంకా ఎక్కువ అయ్యే ఛాన్సెస్ ఉంటది. సివియారిటీ పెరుగుతది. And most of the cases relapse అవుతది.
డాక్టర్ గారు, డెలివరీ తర్వాత తల్లుల్లో కనిపించే ఈ మానసిక మార్పులను ఎలా గుర్తించవచ్చు అని అంటారు? అంటే కొందరు ఏంటంటే ఆమ్, అంటే డెలివరీ అయ్యాక ఆ, మొదటి నుంచి కూడా కొందరు సిక్గానే ఉంటారు, తను అలాగే ఉంటుందేమో అనుకుంటారు. కొందరు ఆ, యాక్టివ్గా బాగా యాక్టివ్గా ఉండడము అలానే ఉంటుంది అనుకుంటారా? లేకపోతే ఈజీగా గుర్తుపట్టే ఛాన్సెస్ ఉంటాయా?
యాహ్! క్లోజ్ ఫ్యామిలీ మెంబర్స్ గుర్తుపట్టొచ్చు. ఎలా అంటే వాళ్ళు ముందు నుంచి ఆ లే ప్రెగ్నెంట్ లేడీని చూస్తారు కాబట్టి they know actually వాళ్ళ స్వభావం ఏంటి అని. మ After delivery if the mother is not taking care of her child, pregnancy వరకు పాప కోసం ఎదురు చూసిన మదర్ పుట్టిన తర్వాత పాపకి పాలివ్వడానికి ఇష్టపడట్లేదు, ఎవరితోని మాట్లాడడంలో ఇంట్రెస్ట్ చూపెట్టట్లేదు, సెల్ఫ్ కేర్ తగ్గినప్పుడు ఫ్యామిలీ మెంబర్స్ నోటీస్ చేస్తారు. కాకపోతే స్ట్రెస్‌లో ఉందేమో అని కొందరు ఆహ్, దాన్ని ఇగ్నోర్ చేయడానికి ట్రై చేస్తారు. కానీ they are not supposed to do. ఎవరైనా సరే ఆఫ్టర్ డెలివరీ ఒకవేళ తల్లి ఆహ్, స్వభావంలో ఏమైనా చేంజెస్ వచ్చాయి. ఎలా అంటే అందరితోని మాట్లాడడం తగ్గించిన, ఆహ్, బాగా ఏడుస్తున్నారు, ఊరికే బాధపడుతున్నట్టు కనిపిస్తున్నారు, పాపని సరిగ్గా చూసుకోవట్లేదు, ఈవెన్ దగ్గరికి కూడా తీసుకోవట్లేదు, పాలు పట్టట్లేదు, లేకపోతే పాప వల్ల ఏదో హాని ఉంది, ఎవరైనా వచ్చి తనకేదైనా హాని చేస్తారు అని అలా భయపడుతూ ఉన్నప్పుడు అండ్ ఆహ్, అదర్ ఇంపార్టెంట్ పాయింట్ నిద్ర లేకుండా నిద్ర సమస్యలు కంప్లెయింట్ చేస్తున్నప్పుడు ఫ్యామిలీ మెంబర్స్ వీటిని రికగ్నైజ్ చెయ్యాలి. ఆహ్, అలానే ఉంటదేమో డెలివరీ తర్వాత అని లైట్ తీసుకోవద్దు. సో, వాళ్ళ బిహేవియర్‌లో చేంజ్ వచ్చినప్పుడు they are supposed to consult a psychiatrist.
Right. ఈ బిడ్డను ఫీడ్ చేయడంపై మానసిక స్థితి ప్రభావం ఉంటుందంటారా?
ఆ! చాలా మటుకు ఉంటుంది. Usually like every mother has a parenting instinct. ఆహ్, పుట్టిన తర్వాత వాళ్ళు ఇష్టంతోని బ్రెస్ట్ ఫీడింగ్ చేస్తారు. సో, ఒకవేళ మదర్‌కి ఏదన్నా సైకియాట్రిక్ ఇష్యూ ఉంది. For example postpartum depression or the postpartum సైకోసిస్ ఇలాంటి కండిషన్స్‌లలో బేబీ పైన ఆ శ్రద్ధ ఉండదు. సో, పాపని దగ్గరికి తీసుకొని పాలివ్వాలి, ఎవ్రీ టూ అవర్స్‌కి ఫీడ్ చేయాలి అన్న ధ్యాస కూడా ఉండదు. సో, తల్లి యొక్క మానసిక స్థితి ఆహ్, బ్రెస్ట్ ఫీడింగ్‌లో చాలా ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తది. So, it is very much important the mother has to be in a bit of stable condition to feed her baby.
డాక్టర్ గారు, ఆ, కొందరు బేసిక్గా అంటే ప్రెగ్నెన్సీ వచ్చిందంటేనే భయపడుతూ ఉంటారు. అంటే చాలా కేర్ తీసుకోవాలి, ఆ, రేపటి నుంచి చాలా ఆ, అంటే క్లారిటీగా ఉండాలి, ఫుడ్ విషయం కానీ అన్ని విషయాలలో చాలా భయపడుతూ ఉంటారంటే ఏమైనా మిస్క్యారేజ్ అవుతుందేమో కూడా భయం వలన కూడా ఆ ఒత్తిడి, ఆ ప్రెషర్ ఉండడము, ఇలా ప్రతి ప్రెగ్నెంట్ ఉమెన్కి ఆ మెంటల్ స్ట్రెస్ దీని వల్ల రావడం కంపల్సరీ అంటారా?
అంటే అందరిలో కంపల్సరీ కాదు. ఇప్పుడు ఫస్ట్ ప్రెగ్నెన్సీ ఉన్నప్పుడు కొందరు లైక్ ఆహ్, ఒక యాంగ్జైటీ ఉంటది. Because everything is new to them. First pregnancy ఆహ్, and especially for the women who had previous miscarriages or abortions ఉన్నప్పుడు ఒక భయం ఉంటది. నెక్స్ట్‌ది కూడా అలానే ఉంటదా? నెక్స్ట్‌ది కూడా అలా అవుతదా? అని వాళ్ళు కొంచెం ఎక్స్‌ట్రా కేర్ తీసుకుంటారు. And sometimes they will become very anxious also. So, ఆ పార్ట్ ఉంటది. బట్ ప్రెగ్నెన్సీ జర్నీ స్టార్ట్ అయ్యాక చాలా మంది అడ్జస్ట్ అవుతారు. అడ్జస్ట్ అయ్యి ఓకే. దాన్ని ఒక నార్మల్ ఫేజ్ లాగా యాక్సెప్ట్ చేసి but time to time they will take care. But previous history of abortions or miscarriages or ఏదైనా బేబీ డెత్ ఉన్నప్పుడు ఈ మదర్స్‌లో మనం కొంచెం రెస్ట్‌లెస్‌నెస్, యాంగ్జైటీ ఇష్యూస్ చూడొచ్చు. Because they are worried whether this pregnancy will be there or not అని కొంచెం ఎక్స్‌ట్రా కేర్ తీసుకుంటూ ఉంటారు.
రైట్. ఇప్పుడు మీరు చెప్పినట్టు అంటే ఏమైనా మిస్క్యారేజెస్ అయినా కూడా ఇంతకు ముందు, ఇప్పుడు ఆ ప్రెగ్నెంట్ మళ్ళీ అంటే సెకండ్ టైం ప్రెగ్నెంట్ అయినప్పుడు ఆ అంటే డెలివరీ అయ్యే వరకు కూడా కొద్దిగా భయం అనేది ఉంటుంది ఉంటుందని చెప్పుకోవచ్చా?
హ్మ్.
ఎందుకంటే ఏం అంటే ఎవ్రీ మంత్ మనం చెకప్లు చేసుకుంటూనే ఉంటారు వాళ్ళు. చెకప్ చేసుకున్నప్పుడు హెల్త్ బాగానే ఉంది, బేబీ బాగానే ఉంది అని చెప్పినా కూడా ఆ భయం కొనసాగుతుంది అనుకోవచ్చా? ఉంటుందా?
ఉంటుంది. Because ఆహ్, for every mother having a baby is an important thing కదా! సో, ప్రీవియస్‌గా ఇష్యూస్ ఫేస్ చేసినప్పుడు వాళ్ళు చాలా అలర్ట్‌గా ఉంటారు. విజిలెంట్‌గా ఉంటారు. Because ఆహ్, every mother wants to baby. Mothering instinct ఉంటది మనందరికీ. సో, ఆ యాంగ్జైటీ, రెస్ట్‌లెస్‌నెస్ ఇష్యూస్ వచ్చే అవకాశం చాలా ఉంటది. And they are more prone for that stress.
Right doctor గారు, ఈ ఒత్తిడిని తగ్గించడానికి గర్భిణీ స్త్రీలు చేయగల సింపుల్ మానసిక వ్యాయామాలు ఏమైనా ఉన్నాయా? అంటే బేసిక్గానే చేస్తూ ఉంటారు కదా, ఆమ్, అంటే ప్రెగ్నెన్సీ వచ్చినప్పుడు నార్మల్ డెలివరీస్ కోసం అని చెప్పి కొన్ని రకాల వ్యాయామాలు చేస్తూ ఉంటారు. ఈ మెంటల్ స్ట్రెస్ తగ్గించడానికి కూడా ఏమైనా ఉంటాయా?
హ్మ్. యాహ్! తప్పకుండా ఉంటాయి. బట్ టు బీ ప్రిసైజ్ ప్రెగ్నెన్సీలో ఉన్నప్పుడు యోగా అవన్నీ లైక్ ఆ సర్టిఫైడ్ యోగా ట్రైనర్ చేస్తే బావుంటది. Because they should not stretch their body a lot. So, proper yoga trainer should be there, like who will guide with simple yoga techniques during pregnancy. And the second thing ఆహ్, small at least morning or evening ఒక ఫిఫ్టీన్ మినిట్స్ బ్రిస్క్ వాక్ కొంచెం ఫిజికల్ యాక్టివిటీ ఉండేటట్టు చూసుకోవాలి. But under trainer guidance, not individually by them, because excessive stretching can lead to miscarriages sometime. So that is one thing. And coming to uh, for to reduce mental stress, ఆహ్, they can do the regular ఆహ్, meditation every day. ఒక ten to fifteen minutes meditation is very good for them. And also pranayama, deep breathing exercises ఇవన్నీ రెగ్యులర్‌గా ఎవ్రీ డే చేసినప్పుడు ఆ స్ట్రెస్ అనేటిది కంట్రోల్ అవుతది. And they can have control over their emotions also. So, దాని వల్లనే సగం స్ట్రెస్ తగ్గిపోతది. So, regular yoga or some physical activity which is advised by a yoga trainer and regular meditation, a proper ఆహ్, breathing exercises, ఇంకా regular antenatal checkups and proper food intake. ఇవన్నీ ఉంటే yeah! They can lead their pregnancy phase happily.
Right doctor గారు, ఆమ్, అంటే ఈ భయాలు ఉంటాయి. అయితే ఈ నార్మల్ డెలివరీస్ చేయించుకోవాలని చాలామంది అనుకుంటూ ఉంటారు హెల్త్ కోసం. అయితే నార్మల్ డెలివరీ అంటే ఈ రోజుల్లో అంత ఈజీ కాదు కాబట్టి ఆ, కొందరు నార్మల్ డెలివరీ అనగానే ఇంకా ఎక్కువ స్ట్రెస్ తీసుకోవడం, ఇంకా ఎక్కువ భయపడడం ఉంటుందని చెప్పుకోవచ్చా? ఆ, అలాంటప్పుడు అంటే నార్మల్గా సిజేరియన్ అన్నప్పుడు కూడా కొద్దిగా భయంగానే ఉంటుంది. అంటే సిజేరియన్ వల్ల కొన్ని అటాక్ అవుతాయని కావచ్చు, కొద్దిగా ఆ, ఉంటాయి కదా బాడీ షేప్ అవుట్ కానీ లేడీస్కి ఇలాంటివి కానీ స్టిచెస్, స్టిచ్ మార్క్స్ అని ఇలాంటి వాటి వల్ల కూడా ముందు నుంచే పానిక్ అవుతూ ఉంటారు కదా. సో వాటి వలన కూడా భయపడడం వలన లోపల బిడ్డకి ఏమైనా అవకాశాలు ఉంటాయా, అంటే ఎక్కువ స్ట్రెస్ తీసుకోవడం వల్ల?
ఆబ్వియస్లీ మ ఆహ్, మదర్ ఎంత హ్యాపీగా ఉంటే బేబీ అంత హ్యాపీగా ఉండే అవకాశం ఉంటది. మదర్ స్ట్రెస్ అవుతున్నప్పుడు ఆబ్వియస్‌గా బాడీలో ఫిజియోలాజికల్ చేంజెస్ స్టార్ట్ అవుతది. ఆ ప్రభావం బేబీ పైన చూపిస్తది. సో, బేబీ కూడా కంటిన్యూయస్ స్ట్రెస్‌ఫుల్ కండిషన్స్‌లో పెరిగే అవకాశం ఉంటది. And coming to the mode of delivery, చాలామంది యాహ్! వెజ నార్మల్ వెజైనల్ డెలివరీ ఎక్స్‌పెక్ట్ చేస్తారు. కాకపోతే ఆహ్, we have to see the pelvis and other all things. అందరికీ నార్మల్ అవుతది అని మనం చెప్పలేము. But in those cases also like mother has to prepare herself. Vaginal delivery try చేస్తారు doctor. If it is that not possible, even C section is also good. But we have to take few precautions after delivery. Weight management and for stretch marks now the technology has developed a lot and new medicines has come a lot. For that we can use creams, ointments. So, కాకపోతే ముందు నుంచి మదర్ ప్రాపర్‌గా ప్రిపేర్డ్ అయ్యి ఉండాలి. If they have any concerns, they can talk with their doctor. Like ఆహ్, whether I can go whether vaginal delivery is possible for me or not, or C section. మళ్ళీ దాన్ని బట్టి they can plan. Whenever they feel stressful, it's better to talk with their doctor and to take proper suggestions from them instead of getting worried all the time. ఇంకా అందరికీ ఒక మిత్ ఉంటది. నార్మల్ డెలివరీ అయితేనే మంచిది, సి సెక్షన్ మంచిది కాదు అని. కానీ కొందరికి నార్మల్ డెలివరీ పాసిబుల్ కాదు because of small pelvis or because of previous ఆహ్, ఆహ్, pregnancy mode of delivery or because of ప్రీషియస్ ప్రెగ్నెన్సీస్‌లలో. So, sometimes they can't take the risk. So, అలాంటి వాటిలలో we cannot prevent the C section delivery. So, the prior information is very important for the mother. So, she should clear all these doubts from her doctor. Go and see a, a gynecologist and they'll advise you which is suitable for you, what they can do for you.
Right doctor గారు, మనం ఇందాక నుంచి ఇదే మాట్లాడుకుంటూ ఉన్నాం. అదే టెన్ టెన్షన్ అంటే ప్రెగ్నెంట్ అవ్వు అయ్యారు అనగానే కూడా చాలామంది టెన్షన్ ఫీల్ అవుతూ ఉంటారు, ఎంత స్ట్రాంగ్ ఉన్నా కూడా. కాబట్టి ఎక్కువ ప్రెషర్ ఇదంతా ఉంటుంది. కాబట్టి ప్రెగ్నెన్సీ టైంలో ఎక్కువగా అంటే ముందు నుంచే కొందరికి లేడీస్ మూడ్ స్వింగ్స్ అంటూ ఉంటారు. కాబట్టి ప్రెగ్నెన్సీ టైంలో ఈ భావోద్వేగాలు ఎక్కువ ఆ, సాధారణమేనా, లేకపోతే దీనికి చికిత్స కంపల్సరీ అవసరం అంటూ అంటారా?
ఆహ్, యూజువల్లీ ప్రెగ్నెన్సీ టైమ్‌లో హార్మోనల్ చేంజ్ అనేది ఉంటది. So, that is one of the reason. ఆహ్, some are prone for mood swings. But it is not for everyone. ఇదొకటి. అండ్ the second thing, కొందరు లైక్ వాళ్ళ స్వభావమే ఆహ్, కొందరు యాంగ్షియస్ పర్సనాలిటీస్ ఉంటారు. లైక్ ప్రతి చిన్నదానికి ఆందోళన పడుతూ ఉంటారు. So, ఆహ్, that is one of the reason which can get increased. ఇంకా ఎవరికైతే ముందు నుంచి ఏదైనా సైకియాట్రిక్ ఇష్యూ ఉంది. ఫర్ ఎగ్జాంపుల్ ఏదైనా డిప్రెసివ్ డిసార్డర్ ఉంది, యాంగ్జైటీ డిసార్డర్ ఉంది, ఏదైనా సైకోటిక్ డిసార్డర్ ఉంది. ప్రెగ్నెన్సీ టైమ్‌లో అవి కొంచెం ఫ్లేర్ అప్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. సో, అప్పుడు కూడా they can go for treatment. కాకపోతే all the time it is not medicine. If the ఆహ్, like for example anxiety disorders or depressive disorders mild లెవెల్‌లో ఉన్నాయనుకోండి, we can go for therapies. Therapies are there. But it is very severe where we can't use therapies, then we have to go for medicine. మెడిసిన్‌లో కూడా మదర్ ప్లస్ పాపని మైండ్‌లో పెట్టుకొని we will prescribe them the non teratogenic F D A approved drugs. That too in a very low dose in a stabilized way. ఎందుకంటే మనం ఎలా పడితే అలా మెడిసిన్స్ యూజ్ చేయలేము. Because it can harm both baby and the mother. So, ఇవన్నీ మనం గుర్తుపెట్టుకొని ప్రాపర్ మెడిసిన్స్ అడ్వైస్ చేస్తాం. అది కూడా లో డోసెస్‌లో. మెడిసిన్స్‌కి కూడా ఎప్పుడు వెళ్తామంటే when therapy is not going to work for the mother and she has very severe illness ఉన్నప్పుడు. For example severe depressive disorder flare up అయిందనుకోండి, they have suicidal ideas where therapy might not work. They need treatment. So, during pregnancy అప్పుడు ఏదైనా సైకాట్రిక్ ఇష్యూ వచ్చినప్పుడు we can go for treatment which includes both psychotherapy and allopathic medicine depending upon the severity.
Right doctor గారు, ఆ, ఇలాంటి టైంలోనే కుటుంబ సభ్యులు కావచ్చు, భర్త సపోర్ట్ ఎలా ఉండాలంటారు?
ఆహ్, ఒకటి ఆహ్, డ్యూరింగ్ this time already వాళ్ళు కొంచెం ఎమోషనల్లీ స్ట్రెస్‌లో ఉంటారు కాబట్టి a proper emotional support should be there from ఆహ్, like in-laws, the husband and the parents. Like ప్రతిదీ కొత్తది కాబట్టి దాన్ని ఎలా అసెస్ చేయాలో అర్థం కాదు. So, when they are telling you some concerns, నాకిలా ఇబ్బందవుతుంది, నాకిక్కడ ప్రాబ్లమ్ అవుతుంది. Try to sit with them, try to talk with them, tell them, okay, this is ఆహ్, okay, ఇలా అవ్వచ్చు, ఇలా అవ్వొద్దు. Because when they talk with elderly people, they can give better suggestions to them because they are already experienced. So, ఆహ్, communicating in a proper way can help them.
Right, ఈ సోషల్ హెల్త్లో, ఈ మెంటల్ హెల్త్లో సోషల్ సపోర్ట్ అనేది ఎంత అవసరం అని చెప్పుకోవచ్చు మనం?
హ్మ్. Uh, social support is very much important. Social support is nothing but getting a proper information from a doctor and also whatever the facilities are there, which are provided from the society to a pregnant woman, like uh, whatever um, the uh, for example, government hospital వెళ్తాము. There uh, they'll provide all free vaccinations and uh, sometimes kits కూడా provide చేస్తారు and uh, some like financial support also. So ఇప్పుడున్న గవర్నమెంట్‌లో they are getting many ఆహ్, services from them. So it is very much needed and many of them are getting support from that. దానివల్ల న్యూట్రిషన్ ఇష్యూస్ రావట్లేదు. And whatever the iron folic acid is needed, that is being provided by the government, and uh, some amount of financial support is being provided and some kits are provided for the baby. So social support చాలా important and I think our our society is providing it.
Right doctor గారు, ఈ ప్రెగ్నెన్సీ టైంలో మందులు వాడుతూ ఉంటారు కాబట్టి వాటి వలన అంటే ఎక్కువగా భయపడుతూ ఉంటారు. ఎందుకంటే ఎక్కువ మందులు వాడడము అంటే ఏమేం టాబ్లెట్స్ వాడుతున్నాం, ఇన్ని మందులు అంటే నార్మల్ టైంలో వాడేవాళ్ళం కాదు కదా అనే ఒక భయం ఉంటుందని చెప్పుకోవచ్చా?
ఆ! భయం ఉంటది. Because ఆహ్, బ ఎందుకంటే వాళ్ళకి తెలీదు అవి ఏం మెడిసిన్సో. ఫర్ ఎగ్జాంపుల్ కన్సీవ్ అయ్యారు, యూపీటీ ప్ర పాజిటివ్ వచ్చిందనంగానే ఆబ్వియస్‌గా ఐరన్ ఫోలిక్ యాసిడ్ ఇంకా విటమిన్ టాబ్లెట్స్ అవన్నీ మనం స్టార్ట్ చేస్తాం. This all are nutritional supplements. They are not for any ఆహ్, curing any illness. So, ఆహ్, వాళ్ళకి ఇలాంటి డౌట్స్ ఉన్నప్పుడు they can ask the doctor, why am I getting this many tablets? For how long I should use? Why I should use for that long duration? Because uh, we Indian women, uh, we are anemic at times uh, because of nutritional deficiencies. So దానికోసము ఆహ్, what doctor does is to prevent all those nutritional deficiencies, pregnancy confirm అవ్వంగానే we'll start with iron folic acid and other vitamin supplements. So this all are mostly vitamin supplements. But in some cases when the pregnancy is precious or some miscarriages are happening, so అలాంటి టైంలో కొన్ని హార్మోనల్ సప్లిమెంట్స్ కూడా ఇస్తారు. So no need to worry.
Right doctor గారు, ఈ అంటే యోగా అనేది చాలా ఇంపార్టెంట్. నార్మల్గానే యోగా అనేది, ధ్యానం అనేది చాలా ఇంపార్టెంట్ అందరికీ. సో ఈ ప్రెగ్నెన్సీ వచ్చినప్పుడు కంపల్సరీ అంటారా? ఎంతవరకు అది సపోర్ట్ చేస్తుంది, ఎంతవరకు అది హెల్త్కి మంచిదంటారు?
ఆహ్, Yoga when you do it on a regular basis it wi- it is very helpful. ఎందుకంటే మనం రెగ్యులర్‌గా యోగా ప్రాక్టీస్ చేసినప్పుడు ఒకటి ఎమోషనల్ రెగ్యులేషన్ పైన కంట్రోల్ ఉంటది. స్ట్రెస్ తగ్గుతది. ఈవెన్ ఏదన్నా ఆహ్, స్ట్రెస్‌ఫుల్ సిట్యుయేషన్ వచ్చినా సరే మనం దాన్ని ప్రాపర్‌గా అనలైజ్ చేసి చ ఆహ్, ఎదుర్కొనే అవకాశం ఉంటది. సో, యోగా అనేటిది mostly ఆహ్, like it will help you in all aspects. Like how to manage your emotions, how to face the challenges, how to be calm, how to think op- in a broad minded way, how you will respond.
Right
So, యోగాకి మల్టీ పర్పస్ ఉంటది. So, when you start doing it every day ఆహ్, దానివల్ల చాలా బెనిఫిట్స్ ఉంటాయి for both the mother and the ah, unborn child.
right doctor గారు, కాలర్ లైన్లో ఉన్నారు, వరంగల్ నుంచి రాజశేఖర్ గారు, మాట్లాడదాం. రైట్ రాజశేఖర్ గారు, hello.
Hello madam.
Right, మాట్లాడండి డాక్టర్ గారితో.
Hello!
Hello hello madam.
ఆ! చెప్పండి.
మేడం, మా అత్తమ్మకు కొంచెం మైండ్ మంచిగా పనిచేస్తలేదు మా అత్తమ్మకు.
ఓకే అండి.
అయితే వాళ్ళ ఫ్యామిలీ నుంచి నేను పెళ్లి చేసుకున్నా మా భార్యకు.
ఓకే అండి.
ఆమె కూడా గిట్లనే బిహేవియర్ చేస్తుంది మేడం. తల్లి నుంచి బిడ్డకు వస్తుంది ఏమైనా లక్షణాలు మేడం?
ఆహ్, అంటే ఇప్పుడు మీ భార్యకు కూడా ఏదైనా మానసిక ఆరోగ్య సమస్యలున్నాయా అండి?
ఆరోగ్య సమస్యలు ఉన్నాయి మేడం. అంటే ఏం లేదు, మంచిగా ఉండదు, అప్పుడప్పుడు ఘోరంగా ఘోరంగా చేస్తాను మేడం. అప్పుడప్పుడు వాళ్ళ మమ్మీ లెక్కనే చేస్తాను ఘోరంగా.
ఆ! చూడండి, అప్పుడప్పుడు అలా ఉండదండి. ఎందుకంటే మనం మనుషులం కాబట్టి లైఫ్‌లో అప్పుడప్పుడు కొన్ని ఇబ్బందులొస్తే దానికి తగ్గట్టు రెస్పాండ్ అవుతాం. అలా కాదు. ఏదైనా మానసిక అనారోగ్య సమస్య కంటిన్యూయస్‌గా ఉంది. ప్రతిరోజు ఆ అనారోగ్య సమస్య వల్ల తను ఇబ్బంది పడుతుంది. వేరే వాళ్ళని ఇబ్బంది ఆహ్, పెడుతుంది అన్నప్పుడు మనం అనొచ్చు. ఇంకా ప్ర ఇప్పుడు తల్లిదండ్రులకి మానసిక అనారోగ్య సమస్య ఉంటే అది పక్కా వాళ్ళ పిల్లలకొస్తదని మనం ఖచ్చితంగా చెప్పలేము.
రైట్
హ్మ్.
రైట్ డాక్టర్ గారు, బేసిక్గానే మనం చెప్పుకుంటూ ఉంటామంటే ధ్యానం, యోగా ఇవన్నీ కూడా చాలా మంచిది హెల్త్కి అని ఇప్పుడు మీరు కూడా చెప్పారు.
హ్మ్.
అయితే చాలామందికి ఏంటంటే ఫస్ట్ నుంచి కొందరికి అలవాటు ఉండదు, కొందరికి ఏంటంటే ఫస్ట్ నుంచి అలవాటే. అయితే సడన్గా ప్రెగ్నెన్సీ వచ్చినప్పుడు డాక్టర్ చేయమన్నప్పుడు కూడా మనకి ఫస్ట్ నుంచి అలవాటు లేదు కదా అని ఒక లేజినెస్తో అంటే చేయలేకపోతూ ఉంటారు. ఆ లేజినెస్ని ఎలా కట్టిపెట్టవచ్చు అంటే ఎలా ఏదైనా కౌన్సిలింగ్ ఇవ్వచ్చు అంటారా? ఇట్లాంటి అంటే ప్రెగ్నెన్సీ టైంలో కౌన్సిలింగ్ కంపల్సరీ అవసరం అంటారా ఇలాంటి వాటి ద్వారా అయినా సరే?
యాహ్! ఆహ్, ఇప్పుడు ఇల్‌నెస్ ఉంటేనే కౌన్సెలింగ్ తీసుకోవాలి అని రూల్ లేదు. కొన్నిసార్లు ఆహ్, To be aware of many things, you can go for counselling. In counselling sessions మీకు ప్రాపర్ సజెషన్స్ are advices ఇవ్వబడుతుంది. Like during pregnancy how you can manage all the things, me physical హెల్త్ని మీరు ఎలా మేనేజ్ చేసుకోవచ్చు, ఏదైనా స్ట్రెస్ ఉంటే దాన్ని ఎలా దూరం చేసుకోవచ్చు, ఏం లైఫ్ స్టైల్ చేంజెస్ చేసుకోవచ్చు, దానివల్ల ఎలాంటి ఎఫెక్ట్స్ ఉంటాయి. Yeah, during pregnancy if you are willing you can go for counselling sessions. అది కూడా ఎక్కువ సెషన్స్ ఏముండవు, one or two sessions where more of awareness things will be told to you and techniques how to reduce your stress and few things how can you change your lifestyle and ఇప్పుడు ఏదైతే డిలేయింగ్ are procrastination ఉంటుందో దాన్ని ఎలా మార్చుకోవచ్చు. Because ప్రెగ్నెన్సీలో things need to be changed. ఒకటి లైఫ్ స్టైల్ చేంజెస్ చాలా ఇంపార్టెంట్ ఉంటాయి. టైంకి తినాలి, టైంకి పడుకోవాలి, ప్రాపర్ మెడిసిన్స్ యూజ్ చేసుకోవాలి. So yeah, counselling sessions will be helpful during pregnancy.
Right, ఈ డిప్రెషన్ మరియు ఈ ఆందోళన లక్షణాలు ఎలా గుర్తించవచ్చు, ఎలా ఉంటాయంటారు గర్భిణీ స్త్రీలలో?
First of all ఆందోళన ఆర్ యాంగ్జైటీ ఇష్యూస్ చూస్తే even the mother, the pregnant women or the family members వాళ్ళు గుర్తించాల్సిన లక్షణాలు ఏంటంటే, the first thing continuous worry ఉండడం. ప్రతిదానికి టెన్షన్ పడుతూ ఉంటారు, ఏదో జరిగిపోతుంది, ఇప్పుడు నాకు ఏదైనా అవుతుంది, లేకపోతే పుట్టబోయే పాపకి ఏదైనా అయిపోతుంది అన్న ఒక వరీలో ఉండడము, కాన్స్టెంట్ వరీ ఎవ్రీ డే. మరి అది అయినప్పుడల్లా like physiological symptoms like shortness of breath ఉండడము, పాల్పిటేషన్స్ ఉండడము, స్వెట్టింగ్ ఉండడము అండ్ ఆల్ the time ఏదో ఎడ్జ్లో ఉన్నట్టు ఫీల్ అవ్వడము, దీంతో పాటు ఆకలి సమస్యలు రావడము, నిద్రలేమి సమస్యలు రావడము. సో యాంగ్జైటీ ఇష్యూస్లో ఇవి కామన్గా చూస్తాం. అండ్ డిప్రెసివ్ సిమ్టమ్స్ ఎలా అంటే కంటిన్యూస్ లో మూడ్ ఉండడము, వాళ్ళు ఎప్పుడు ఏదో బాధపడుతున్నట్టు మనకు కనిపిస్తుంది, ఎవరితోని కలవడానికి ఇష్టం చూపెట్టరు, తిండి సరిగ్గా తినరు, నిద్ర సరిగ్గా పోరు, ఏ దేనిపైననూ కాన్సన్ట్రేషన్ సరిగ్గా ఉండదు. అండ్ కొన్ని సందర్భాలలో ఈ జీవితం ఎందుకు ఎందుకు బతకాలి అన్నట్టు ఎక్స్ప్రెస్ చేయడము. సో ఇవన్నీ లక్షణాలు. Family members and the mother herself can recognize the symptoms. So దీన్ని బట్టి they can take the pregnant women to a psychiatrist before severity increases.
Right doctor గారు, బేసిక్గానే ప్రెగ్నెన్సీ టైంలో శారీరకంగా కొద్దిగా అలసట చెందితే కనుక అది ఎలాంటి ప్రభావం చూపవచ్చు మానసిక ఆరోగ్యాన్ని? ఎందుకంటే కొందరు హైపర్ యాక్టివ్ ఉంటారు ప్రెగ్నెంట్ అవ్వగానే, ప్రెగ్నెంట్కి ముందు హైపర్ యాక్టివ్గా ఉండేవాళ్ళు, జాబ్ చేసుకునేవాళ్ళు, చాలా యాక్టివ్గా ఉండేవాళ్ళు. ప్రెగ్నెంట్ టైంలోనే ఇంట్లోనే ఉండాల్సి వస్తూ ఉంటుంది, కొద్దిగా అలసిపోతూ ఉంటాం. ఈవెన్ ఎక్సర్సైజ్ కానీ డాక్టర్ గారు చెప్పిన ధ్యానం, యోగా కావచ్చు, డాక్టర్ చెప్పిన ఎక్సర్సైజ్ ఇవన్నీ చేయడం వలన ఈ అలసట కానీ ఊరికే కళ్ళు తిరగడం ఇవన్నిటి వలన కూడా ఆరోగ్యంపై ఎలా ప్రభావితం చేస్తుంది, మానసిక ఆరోగ్యాన్ని ఎలా ప్రభావితం చేస్తాయంటారు?
ఆహ్, ఎలా అయితే మెంటల్ హెల్త్ ఇంపార్టెంటో ఫిజికల్ హెల్త్ కూడా చాలా ఇంపార్టెంట్. ప్రెగ్నెన్సీ టైమ్‌లో చాలా ఫిజియోలాజికల్ చేంజెస్ జరుగుతాయి బాడీలో. ఫర్ ఎగ్జాంపుల్ వామిటింగ్స్ అవ్వడము, ఆహ్, లైక్ ఆకలి అవ్వకపోవడము, అండ్ వెయిట్ గెయిన్ ఇష్యూస్ రావడము, అండ్ కాన్స్టిపేషన్ ఇష్యూస్ రావడము. సో, ఇలా కంటిన్యూయస్‌గా ఇవి చూసి చూసి మదర్ మెంటలీ స్ట్రెస్ అయ్యే అవకాశం చాలా ఉంటది. అండ్ కొందరు like when there is a precious pregnancy they have to take complete bed rest. Yeah! ఆహ్, physical health వల్ల మెంటలీ స్ట్రెస్ అయ్యే అవకాశం చాలా ఉంటది. Because continuous suggestions ఇస్తుంటారు అందరూ. ఇలా చేయకు, అలా చేయకు, ఇలా కూర్చోకు, అలా కూర్చోకు. సో, ఏది చేసినా వాళ్ళొక భయంలో ఉంటారనమాట. ఇది కరెక్టో కాదో, ఇది తినొచ్చో లేదో, నేనిలా కూర్చోవచ్చో లేదో, ఇలా పడుకోవచ్చో లేదో అని. యాహ్! ఫిజికల్ హెల్త్ ఎఫెక్ట్ అవుతది. దానివల్ల మెంటల్ హెల్త్ ఎఫెక్ట్ అయ్యే ఛాన్సెస్ చాలా ఉంటాయి. సో, అలా ఏమైనా డౌట్స్ ఉన్నప్పుడు టాక్ విత్ your doctor.
ఈ పూర్వంలో అంటే ఆ, చాలా ఏళ్ళ క్రితం ఉండే గర్భధారణ కావచ్చు, ప్రస్తుతం ఉండే గర్భధారణకి ఎలాంటి ఆ, ప్రభావం చూపుతాయి, డిఫరెన్సెస్ ఎలా ఉంటాయని చెప్పుకోవచ్చు?
ఆహ్, Major differences one is like past మనం ఒక ఫిఫ్టీ సిక్స్టీ ఇయర్స్ వెనక తీసుకుంటే ఆహ్, అప్పుడు ప్రాపర్ హాస్పిటల్ ఫెసిలిటీస్ లేవు. సో మోస్ట్లీ ఇంట్లో డెలివరీస్ అయ్యేటివి. అండ్ న్యూట్రిషనల్ సప్లిమెంటేషన్ అనేటిది లేదు. ఇంట్లో ఏది ఉంటే అది తినాలి during pregnancy also. And delivery C sections అంతగా అవ్వకపోయేటివి. సో నార్మల్ డెలివరీ ట్రై చేసేవారు. అది అవుతే ఫైన్. కానీ అబ్స్ట్రక్టెడ్ లేబర్లో చాలా మటుకు తల్లి ఇంకా పిల్ల చనిపోయే అవకాశాలు చాలా ఉండేటివి. And post partum phase delivery అయిన తర్వాత ప్రాపర్ యాంటీబయాటిక్ సప్లై లేక అండ్ ప్యూర్పెరల్ ఫీవర్స్ వచ్చి చాలా మంది మదర్స్ చనిపోయేవారు. ఇంకా పోస్ట్ పార్టమ్ హిమరేజ్ లాంటివి ఎక్కువ అయ్యేటివి because of no proper medical services availability. కానీ ఇప్పుడు like the time has changed, now the services has improved. Proper nutritional supplementation ఇవ్వడము, విటమిన్ సప్లిమెంటేషన్ ఇవ్వడం జరుగుతుంది. And during all pregnancy phases like three ట్రైమిస్టర్స్లో regular antenatal checkups advice చేస్తున్నారు డాక్టర్స్. అండ్ డెలివరీ కూడా proper like without any contamination the services are being given. And after delivery proper antibiotic cover ఉండడము, అండ్ ఏదైనా పర్పురల్ హిమరేజ్ అయినా సరే దాన్ని కంట్రోల్ చేయడం, ఏదైనా పర్పురల్ ఫీవర్ వచ్చినా సరే యాంటీబయాటిక్ కవరేజ్తోని దాన్ని కవర్ చేస్తున్నారు.
Right
so అప్పటికి ఇప్పటికి చాలా చేంజ్ అయింది.
right thank you doctor గారు. చూస్తారు కదండి, గర్భధారణ సమయంలో లేడీస్ ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, మెంటల్ హెల్త్ సమస్యలున్నా కౌన్సిలింగ్స్ తీసుకోవాలా లేదా, ఎలాంటి అంటే స్ట్రెస్ ఎందుకు వస్తుంది ఏంటి, అలాంటి సమయంలో ఎలాంటి డాక్టర్ని సంప్రదించాలి, సైకియాట్రిస్టా గైనకాలజిస్టా అనే వాటి గురించి డాక్టర్ గారు చాలా చక్కగా చెప్పారు. డాక్టర్ సంజీవిని గారు, కన్సల్టెంట్ గైన సైకియాట్రిస్ట్ గారు, thank you thank you once again madam. చూసారు కదా, ఇది ఇవాల్టి హెల్త్ ప్రైమ్. మరొక ప్రైమ్ మళ్ళీ కలుద్దాం మరొక హెల్త్ ప్రైమ్లో. అంతవరకు చూస్తూనే ఉండండి ప్రైమ్ నైన్ న్యూస్. నిజం ఇదే మైసం.